నమస్తే, welcome to Journalist T V news. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదలుపెట్టిన ఫోన్ ట్యాపింగ్ కొనసాగుతుంది. కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న కమ్యూనికేషన్ వ్యవస్థలు పచ్చదోవ పడితే స్పందించాల్సిన బీజేపీ ప్రభుత్వం తనకేం పట్టనట్లుగా వివరించడంపై ప్రజల్లో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దేశ భద్రతకు సంబంధించిన అంశాలతో ముడిపడిన ఫోన్ ట్యాపింగ్ అంశాలపై ఆగ మేఘాల మీద విచారించాల్సిన కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న విచారణపై అంటిముట్టనట్లుగా ఉన్న తీరుపై Journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత ప్రధానమైన విచారణ ఒకటి కాళేశ్వరం, మరొకటి ఫోన్ ట్యాపింగ్. కాళేశ్వరం ఏదైతే మేడిగడ్డ కుంగుబాటు ఉందో ఆ కుంగుబాటు మీద పీసీ ఘోష్ కమిషన్ విచారణ కొనసాగిస్తుంది, అది ఒక పార్ట్. కానీ రెండో ప్రధానమైన ఫోన్ ట్యాపింగ్ విషయంలో ప్రజలలో ఒక అనుమానాలు తలెత్తుతున్నాయి. ఏడాదిన్నర నుంచి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సిట్ విచారణ కొనసాగిస్తున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎందుకు కలగజేసుకోవటం లేదు? ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది దేశ భద్రతకు సంబంధించింది అయినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో కొనసాగుతున్న అంశం కాబట్టి కేంద్ర ప్రభుత్వం కానీ అటు సిబిఐ కానీ ఎందుకు ఫోన్ ట్యాపింగ్ విషయంలో వేలు పెట్టడం లేదనేది ప్రధానమైన చర్చ. ఓవైపు కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ కావచ్చు, లేదా బీజేపీ సంబంధించిన ఎంపీలు రఘునందన్ రావు కావచ్చు, ఇటు ఈటెల రాజేందర్ కావచ్చు, ఇతరత్ర అరవింద్ లాంటి ఎంపీలు కావచ్చు, కొంతమంది బీజేపీ ఎంపీలు, బీజేపీ ఎమ్మెల్యేలు ఫోన్ ట్యాపింగ్ కూడా జరిగినట్టుగా స్పష్టమైన సమాచారం సిట్ దగ్గర ఉంది. దాంతోపాటు సిట్లో ఇది కీలకంగా వ్యవహరిస్తూ విచారణ కొనసాగిస్తున్నారు. అధికారులందరూ కూడా ఆ సమాచారం అనేది వాళ్ళకు ఉంది. దాంతోపాటుగా ట్యాపింగ్ అయిన లీడర్లు కూడా పలుమార్లు పలు సందర్భాలలో తమ ఫోన్ ట్యాపింగ్ అయినట్టుగా ఆరోపించారు. ఆరోపణ తగ్గట్టుగానే ఆధారాలు కూడా సిట్టు సేకరించింది. కానీ ఏడాదిన్నర నుంచి దేశ భద్రతకు సంబంధించింది ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోని సంబంధిత శాఖ అధికారులు కావచ్చు, లేదా సిబిఐ కావచ్చు, లేదా కేంద్ర ప్రభుత్వం కావచ్చు, నేరుగా ఎందుకు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇన్వాల్వ్ కావట్లేదు అంటే కొన్ని అనుమానాలు మాత్రం తలెత్తుతున్నాయి. సాక్షాత్తు మావోయిస్టు పార్టీ పేరుతోటి లేదా మావోయిస్టుల సమాచారం చేరవేస్తున్నా ఒక ఆలోచనతోటి కొన్ని నెంబర్లను మావోయిస్టు సమాచారాన్ని సేకరించేందుకు అంటూ కొంతమంది ఫోన్ ట్యాపింగ్ పాల్పడ్డారు అన్నప్పుడు కూడా అది కూడా డీవియేషన్ అయినట్టే లేదా అధికార దుర్వినియోగానికి పాల్పడ్డట్టే. కానీ ఏడాదిన్నర నుంచి సిట్టు వివిధ సందర్భాలు కావచ్చు, వివిధ స్థాయి స్థాయిలో పనిచేసిన అధికారులు, మాజీ అధికారులు కావచ్చు, వీళ్ళందరినీ విచారణ పేరుతోటి కొనసాగిస్తున్నారు తప్ప, సాగదీస్తున్నారు తప్ప కేంద్ర ప్రభుత్వం ఎందుకు స్పష్టంగా దాంట్లో ఇన్వాల్వ్ కాలేకపోతుంది? దేశ భద్రత అనగానే ఎవరితో సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యే పవర్స్ ఉన్నప్పుడు ఆ పవర్స్ ఎందుకు వినియోగించలేకపోతుందంటే ఇదేమైనా ఫోన్ ట్యాపింగ్ విచారణ లేకపోతే టైంపాస్ విచారణ అనేది కూడా ప్రజలలో ఒక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికైనా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కేంద్ర ప్రభుత్వ పరిధిలో అయినప్పుడు కేంద్రం ఎందుకు కలగజేసుకోవట్లే? తన సొంత ఎంపీల ఫోన్ ట్యాపింగ్ అయినది అయినా ఎందుకు ఇన్వాల్వ్ కాలేకపోతుంది? ఎందుకు సిబిఐ విచారణకు తనకు తానుగా విచారణ కొనసాగించట్లేదు? లేదా కేంద్ర ప్రభుత్వమే నేరుగా సంబంధిత మంత్రిత్వ శాఖని ఒక ప్రత్యేకమైన టీం వేసి ఎందుకు ఆ విషయంలో లోతుగా వెళ్ళలేకపోతుందంటే ఇదంతా ఒక హైడ్రామాగా ప్రజల్లో ఒక చర్చ కొనసాగుతుంది. ఏదైతే గతంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలకం ఉన్న ప్రభు ప్రభాకర్ రావు కావచ్చు, ప్రణీతిరావు కావచ్చు, భుజంగరావు కావచ్చు, తిరుపతన్న కావచ్చు, రకరకాల వ్యక్తులు రకరకాల శక్తులు దాంట్లో ఇన్వాల్వ్ అయినప్పుడు అది గతంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వ పెద్దల లేదా అంతర్గతంగా వేరే ఇతరత్ర శక్తుల అనేది ఒక పక్కన పెడితే, అది పొలిటికల్ సిస్టంలో పక్కన పెడితే, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న ఫోన్ సిస్టమ్ ఏదైతే సంబంధిత మంత్రిత్వ శాఖ ఎందుకు దూకుడు ప్రదర్శించలేకపోతుంది, చూసి చూడనట్టుగా వ్యవహరిస్తుందంటే పలు అనుమానాలు వ్యక్తం అవుతున్న నేపథ్యంలో ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్న ఏదైతే బండి సంజయ్ కావచ్చు లేదా సంబంధిత బీజేపీ ఎంపీలు కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా మరొక విచారణ కొనసాగిస్తే ప్యారలల్గా కొనసాగాల్సి ఉంది. లేకపోతే ఇదేదో పొలిటికల్ హైడ్రామా, బీఆర్ఎస్ పార్టీని దెబ్బతీసేందుకు అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ రెండు కుట్ర పన్ని ఫోన్ ట్యాపింగ్ని సాగదీస్తుంది అనేది ఒక ప్రచారం మాత్రం జనాలలో ఉంది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో నోరు విప్పాల్సిన అవసరం ఉంది. దాంతో పాటుగా విచారణ కూడా ఆదేశించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఫోన్ అంటేనే కేంద్ర కమ్యూనికేషన్ వ్యవస్థ నుంచి పరిశీలన లేదా దాంతోపాటుగా ఆజమాయిషి ఉంటుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం తప్పనిసరి పరిస్థితుల్లో ఇన్వాల్వ్ కావాల్సి ఉన్నా ఎందుకో మీనమేషాలు లెక్కిస్తున్నట్టుగా మాకెందుకులే రాష్ట్ర ప్రభుత్వం అడిగినప్పుడు స్పందిద్దామనే ఒక ఉదాసీన ధోరణి కేంద్ర ప్రభుత్వం కొనసాగిస్తున్నట్టుగా స్పష్టమవుతున్న నేపథ్యంలో ఫోన్ ట్యాపింగ్ విచారణ లేదా టైంపాస్ విచారణ అనేది కూడా అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా తేల్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది.